ఇరాన్ ప్రజలు ఇప్పుడు ఎదురు చూస్తున్నది ఏంటంటే అమెరికా ఎప్పుడు దాడి చేస్తుందా అని. ఎందుకంటే ఇరాన్ ప్రజల్లో ఆ సహనం పోయింది. ఇక జీవితం ఇక్కడ జీవించగలము అనే ఆశ అయితే వాళ్ళలో లేదు. నలభై ఏడేళ్లుగా మేము జీవోత్సవంలాగా బ్రతుకుతున్నామని ఒక మహిళ బయటికి వచ్చి ఒక తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇంకా మా దగ్గర కోల్పోవడానికి ఏముంది, మా దగ్గర నుంచి అది లాక్కుంటాం ఇది లాక్కుంటాం అంటే మా దగ్గర కోల్పోవడానికి ఏమీ లేదు. మేము జీవోత్సవాల్లాగా గత ఐదు దశాబ్దాలుగా ఇక్కడ బ్రతుకుతున్నాం. ఎందుకు ఈ జీవితం? ఇకనైనా విముక్తి రావాలి. ఇక ఈ నాయకులు మారరు. అసలు పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇరాన్లో మూడు పూటలు తినడానికి అక్కడ దిక్కు లేక రెండు పూటలు గడిపేటటువంటి పరిస్థితికి వచ్చేసారు. ఇప్పుడు అమెరికా దాడి చేసి మళ్ళీ ఒకవేళ తమ ప్రభుత్వాన్ని లేదా తమ దేశాన్ని గాడిలో పెడుతుందేమో అని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు అమెరికా డైరెక్ట్గా ఇరాన్ మీద దాడి చేసినా చేయకపోయినా ఆ ప్రజలే ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వాన్ని మీద అయితే చాలా దాడి చేసే ప్రయత్నాలు ఉన్నాయి. ఇప్పుడు అందుకనే అయాతుల్లా అలీ ఖమేని, ఆ సుప్రీం లీడర్, ఒకవేళ సైనికులు ఈ నిరసనలు అదుపులోకి తీసుకురాలేకపోతే, చేయి దాటిపోతే ఆయనతో పాటు ఆయన కుటుంబం మరో ఇరవై మంది సన్నిహితులు రష్యా వెళ్ళిపోవడానికి పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. దానికి సంబంధించి టైమ్స్ ఒక న్యూస్ కూడా బయట పెట్టింది. దీన్ని ఇరాన్ ప్రజలు కూడా నమ్ముతున్నారు. పైగా ఇప్పుడు ఆ దేశ యువరాజు రెజా పహ్లావి ఆ దేశంలో ప్రాణభయంతో అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఈ నిరసనలో పాల్గొమని చెప్పాడు, పిలుపునిచ్చాడు. ఆ పిలుపుతో పాటు ఇప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఆ పిలుపుకి కొంతమంది, అలాగే ఆయనకి మద్దతుగా కొంతమంది, అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరికొంతమంది నినాదాలు చేశారు. ఆ నినాదాలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే సైనికులే భయపడిపోతున్నారు. ఒకవేళ యుఎస్ భౌతిక దాడులు చేసినా సరే వాళ్ళు ఆహ్వానించే పరిస్థితుల్లోనే ఉన్నారు. ఎందుకంటే ఇక నెలవో కోల్పోవడానికి లేదు. కనీసం యుఎస్ దాడి చేసిన తర్వాత ఒకవేళ యుఎస్ కనుక అధీనంలోకి తీసుకుంటే ఇరాన్ని మా బ్రతుకులైనా మారుతాయేమో అనే ఇప్పుడు ఆశలతో వాళ్ళు ఉన్నారు. దాదాపు ఎనభై శాతం ప్రజలు ఇదే విధానంతో ఉన్నారు. తర్వాత సంగతి ఎలాగైనా జరగని, ఇరాన్ని అమెరికా ఏ విధంగానైనా సరే ఉపయోగించుకొని కానీ మా బ్రతుకులు మారకపోతే ఎందుకు ఈ దేశం అనే విధంగా వాళ్ళు ఉన్నారు. అయితే ఈ అమెరికాని కట్టడి చేయడానికి రష్యా కావచ్చు, లేకపోతే చైనా కావచ్చు, ఈ రెండు స్నేహ దేశాలు కాబట్టి అడ్డుకట్ట వేయొచ్చు. కానీ అక్కడ ప్రజల యొక్క పరిస్థితి అర్థం చేసుకుంటే వాళ్ళది కూడా న్యాయమే. ఇక్కడ మనం అంతర్జాతీయ పరిస్థితులు వదిలేద్దాం, అంతర్జాతీయ రాజకీయాలు పక్కన పెట్టేస్తే అక్కడ మతం పేరుతో ఇరాన్ సాధించింది ఏముంది? మహిళలకి స్వేచ్ఛ లేదు. అక్కడ కొంతవరకు స్వేచ్ఛ ఉండేది, ఆ స్వేచ్ఛను పూర్తిగా నాశనం చేసేసారు. మహిళలకి స్వేచ్ఛ లేదు, మగాడికైనా అక్కడ బ్రతుకుందా, ఉపాధి ఉందా, ఉద్యోగాలు ఉన్నాయా? అది కూడా లేదు. ఒక డాలర్ ఈక్వల్ ఇప్పుడు ఇరాన్ రియల్ ఎంత అయిందంటే నలభై నాలుగు వేల రియల్స్ అయింది. అది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. వీళ్ళు ఎంతసేపు దాని మీద దాడి చేద్దాం దీని మీద దాడి చేద్దామని ఈ అణ్వాయుధాల తయారీ మీద డబ్బు ఖర్చు పెట్టేసి, అవినీతి చేసి డబ్బు డబ్బు ఖర్చు పెట్టేసి, ప్రపంచంలోనే వీళ్ళ దేశం అంత అవినీతి మరి లేదంట. నెంబర్ వన్ అవినీతి ఇప్పుడు ఇరాన్. ఆ డబ్బు అంతా బయట దేశాలకు పంపించేసి ఇంకా ఉగ్రవాదం కోసం లెబనాన్ లాంటి అలాగే హమాస్ లాంటి గ్రూపులు కూడా పెంచి పోషిస్తుంది ఇరాన్. చివరికి ఇప్పుడు ఏమైంది, సొంత ప్రజలు పెంచలేకపోతుంది.